శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం ఇరవై ఐదవ రోజు గురుస్మరణ వల్ల కలిగే ఫలితం అంబరీషోపాఖ్యానం రెండవ భాగం. స్నానం. సూర్యోదయానికి ముందే సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. స్నానానంతరం పొడి బట్టలు ధరించి ఆలయానికి వెళ్ళాలి. ఏ ఆలయానికైనా సరే ప్రదక్షిణ దైవదర్శనము పూర్తి చేసుకోవాలి. శ్వేత అనగా తెల్లని వస్త్రములు ధరించాలి. గంజి పెట్టిన బట్టలు ధరించరాదు. సూర్యోదయానికి ముందే గురుస్మరణ చేయాలి. సూర్యాస్తమయము తర్వాతైనా చేయాలి. ఇలా చేస్తే కోటి జన్మల మహాపాపాలు నశిస్తాయి. ఈరోజు ఉసిరి, జమ్మి, కదంబ చెట్ల దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. పగలంతా నిత్యకృత్యాలతో ఉన్నా సూర్యాస్తమయ సమయానికి పనులు ఆపివేయాలి. స్నానం చేసి ఆలయానికి వెళ్ళాలి. ఆవునేతి దీపం వెలిగించాలి. ఆలయాలలో ఆకాశదీపం వెలిగించడంలో పాల్గొనాలి. నక్షత్ర దర్శనానంతరం ఆహారం స్వీకరించాలి. ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ధూమపానము, మద్యము నిషిద్ధము. వనభోజనాలు అనగా కుల మత ద్వేషాలను పోగొట్టి చేసే భోజనము. అందరిలో పరమాత్మను చూడడమే అంతరార్థము. వనభోజనాల వలన ప్రజలలో ఐకమత్యం పెరుగుతుంది. రాగద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు పోతాయి. సూర్యోదయానికి ముందే లేచి గురుస్మరణ చేసిన వారు కోటి జన్మల మహాపాపాల నుండి విముక్తి పొంది సుఖంగా ఉంటారని శాస్త్రం చెబుతోంది. అలా కుదరని పక్షంలో సూర్యాస్తమయం తర్వాత అయినా గురుస్మరణ చేయాలి. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. ఈ శ్లోకం చెప్పుకోవాలి. శ్లోకం రానివారు భక్తితో మనసులో గురుపాదాలను స్మరించుకొని నమస్కరించుకున్నా చాలు. కార్తీక మాసంలో కేవలం ఈ ఒక్క రోజుకి మాత్రమే అటువంటి ప్రత్యేకత ఉంది. తల్లిదండ్రులని, గురువులను, పురోహితులను, భగవంతుని పొరపాటున కాలితో తన్నినవారు రాబోయే జన్మల్లో కుంటివారుగాను, మహాత్ములను చిన్నచూపు చూసినవారు, వారిపైకి చెయ్యి ఎత్తినవారు గుడ్డివారుగా చేతులు లేకుండా పుడతారు. మహాత్ముల నాశనం కోరుకునేవారు వెన్నుపోటు, ముక్కు, దంతాలకు సంబంధించిన రోగాలతో మరణిస్తారు.
యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా చేసిన మహాపాపాలన్నీ ముసలితనంలో తప్పక అనుభవిస్తారు. ఇలాంటి భయంకరమైన పాపాల నుండి విముక్తి పొందడానికి కార్తీక మాసంలో స్నానాలు, దానాలు చేయాలి, గురుస్మరణ చేయాలి. ముసలితనంలో చూపు తగ్గకుండా, అనారోగ్యాలు రాకుండా ఉండటానికి కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయంలోపు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి చెట్టుకు వేడి తగలకుండా ఆవునేతి దీపం వెలిగించి విష్ణు లేక శివ సహస్రనామాలు, నమకం చమకం నారాయణ స్తోత్రం పారాయణ చేసి బంగారు, వెండి లేక మట్టితో కాని చేసిన దీపంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఆ ఉసిరి చెట్టు కింద ఒక మహాత్ముడికి దానమివ్వాలి. ఈరోజు జమ్మి చెట్టు క్రింద ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల శని దోషాలు, జాతక దోషాల వల్ల వ్యాపారం, ఉద్యోగం, తలపెట్టిన ప్రతి పనిలోనూ ఎదురయ్యే ఆటంకాలు తొలగి అన్నింటా విజయం లభిస్తుంది. ఇరవై ఐదవ రోజు జమ్మి చెట్టుకు ఓపికను బట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఓపిక లేక ఆరోగ్యం సహకరించని వారు ఇరవై ఏడు లేదా తొమ్మిది చేయవచ్చు. జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేస్తున్నంతసేపు జమ్మి చెట్టును శనైశ్వరునికి ప్రతీకగా భావించి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేస్తే శని దోషాలు, జాతక దోషాలు తొలగుతాయి. ఈరోజు సూర్యాస్తమయంలోపు కదంబ వృక్ష ప్రదక్షిణలు చేసి దీపదానం చేసిన వాడు కటిక దారిద్ర్యం నుండి బయటపడటంతో పాటు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులు చక్కబడతాయి. కథ అంబరీషోపాఖ్యానం కథ తరువాతి భాగం వినాలి. చేతితో పూలు అక్షింతలు పట్టుకొని కథ విని తర్వాత వాటిని విష్ణువు పాదాల చెంత ఉంచి నెత్తిన వేసుకోవాలి. అంబరీషుడు ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి పారణ చేయాలి. ఆ సమయంలో అక్కడికి ఆతిథ్యానికి దుర్వాసుడు వచ్చాడు. ఆయన నదీ స్నానానికి వెళ్ళి ఎంతసేపటికి రాకపోవడంతో అంబరీషుడు ద్వాదశి గడియలు దాటిపోతే ఆ వ్రతం నశిస్తుంది అని ఏమి చేయాలో తెలియక పురోహితుల సలహా కోరాడు. వారి సలహా మేరకు తులసీ జలం పారణ చేయటం వల్ల ద్వాదశి గడియలలో పారణ చేసిన ఫలితం వస్తుంది. అతిథికి పెట్టకుండా అన్నం తిన్న పాపం రాదని ఋషులు చెప్పగా అంబరీషుడు కాస్త నీళ్లు తాగాడు. అలా తాగుతుండగానే సరిగ్గా ఆ సమయానికి అక్కడికి దుర్వాసుడు వచ్చాడు. ఆయన రావడంతోనే పళ్ళు పటపటా కొరికి, ఓరి అంబరీష, దుర్మార్గుడా, నీకెంత కండకావరం, ఎంత మదం! అతిథిని ఇంటికి పిలిచి ఆయనకు భోజనం పెట్టకుండా పారణ చేస్తావా? అది మహాపాపం.
అతిథిర్యత్ర భగ్నాసో గృహాత్ ప్రతి నివర్తతే సదత్వా దుష్కృతం తస్మై పుణ్యమాదాయ గచ్చతి. ఇంటికి వచ్చిన అతిథికి అన్నం పెట్టకుండా నిరాశతో వారిని పంపిస్తే వారి పాపాలన్నీ మనకు వస్తాయి, మన పుణ్యమంతా వారికి పోతుంది. ఇంటికి వచ్చిన అతిథికి తృణమో పనమో ఏదో ఒకటి ఇచ్చి పంపాలి, వారిని నిరాశతో పంపకూడదు. అందున కార్తీక మాసంలో అన్నం పెడతాను అని ఇంటికి పిలిచి వారికి పెట్టకుండా తినకూడదని తెలియదా? మహారాజా, సకల ధర్మాలు ఎరిగిన వాడివి, విష్ణు భక్తుడివి, అన్నం పెడతానని నన్ను ఇంటికి పిలిచి నేను వచ్చేలోపే వెనుక ముందు చూడకుండా పారణ చేస్తావా? దీనికి తగిన ఫలితం నువ్వు అనుభవించదవుగాక. నువ్వు చేప, తాబేలు, సింహం, పంది, విప్రుడు, పొట్టివాడిగా, నాస్తికవాదంతో ఉండే బుద్ధుడిగా పుట్టు, యదువంశంలో కల్కివై పుట్టు అని దుర్వాస మహర్షి అంబరీషుణ్ణి తిట్టాడు. ఏకాదశి వ్రత నియమ నిష్ఠాగరిష్ఠుడైన తన భక్తుడు అంబరీషుడికి దుర్వాస మహర్షి శాపం పెడతాడని తెలుసుకుని శ్రీ మహావిష్ణువు అంబరీష శరీరాన్ని ఆవహించి ఊ స్వీకరిస్తున్నాను అన్నాడు. అలా అనగానే దుర్వాసుడికి ఇంకా కోపం వచ్చింది. ఇన్ని శాపాలు పెట్టినా చిరునవ్వుతో స్వీకరిస్తాను అంటావా? దుర్మార్గుడా, నీకు పశ్చాత్తాపం కూడా లేదురా. నా కాళ్ల మీద పడి క్షమాపణ కోరడం మానేసి చిరునవ్వుతో నేను శాపం అనుభవిస్తాను అంటావా? అనుభవించరా, అనుభవించు, ఇప్పుడు చావును అనుభవించు అని తలలో నుంచి ఒక జట తీసి దానిని నేలకు వేసి కొట్టాడు. అందులో నుంచి భయంకరమైన కృత్యను సృష్టించాడు. కృత్య అంటే చెప్పిన పని చెప్పినట్లు చేసి పెట్టే ఒక క్షుద్రశక్తి. దాన్ని యజ్ఞం, జడ, కమండలం నుంచి మహర్షులు సృష్టిస్తారు. దుర్వాసుడు ఆ కృత్యను సృష్టించగానే అందులో నుంచి ఒక భయంకరమైన రాక్షసాకారం ధరించి, మహర్షి, ఏమిటి నా కర్తవ్యం అంది. దుర్వాసుడు ఈ దుర్మార్గుడు అంబరీషుణ్ణి చీల్చి చెండాడు. కండలు పీకి మింగు అనగానే ఆ కృత్య ఆహాహా అంటూ అంబరీషుడి పైకి దూకింది. ఆ సమయంలో అంబరీషుడు నారాయణ వాసుదేవా అనుకుంటూ నిలబడ్డాడు. అంతదాకా దుర్వాసుడు చేసిన తప్పులన్నీ క్షమించిన శ్రీహరి తన భక్తుణ్ణి చంపడానికి దుర్వాసుడు ప్రయత్నించగానే ఆగ్రహించిన శ్రీహరి అంబరీషుణ్ణి రక్షించడానికి తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. అది రివ్వున వచ్చి అంబరీషుణ్ణి చంపడానికి వస్తున్న కృత్యను తల నరికి అవతలకు పారేసింది. సుదర్శన చక్రం కోటి సూర్యప్రభల కాంతితో దగదగా వెలిగిపోతూ అందరూ చూస్తుండగా తన భక్తునికి శాపం ఇచ్చి నోటికి వచ్చినట్లు తిట్టిన దుర్వాసుడి వెంటపడింది. దెబ్బకి దుర్వాసుడు భూలోక, భువర్లోక, గోలోక, తపోలోక ఇలా అన్ని లోకాలు తిరుగుతూ బాబోయ్ రక్షించండి అని వేడుకోగా వాళ్ళందరూ మేము సామాన్యులం, విష్ణుచక్రం నుండి రక్షించడం మా వల్ల కాదు అన్నారు. అప్పుడు దుర్వాసుడు ఇంద్రుడి దగ్గరకు వెళ్ళాడు. ఆయన నా వల్ల కాదు అనగానే బ్రహ్మ దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు ఆయన, నేను ఆయన బొడ్డులోని తామర పువ్వు నుంచి పుట్టిన చంటి బిడ్డను, నేను ఎలా రక్షిస్తాను, నా వల్ల కాదు అన్నాడు. దుర్వాసుడు కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు శివుడు, నేను విష్ణువు వేరు కాదు, అటువంటిది నేను ఎలా నిన్ను రక్షిస్తాను, విష్ణువు దగ్గరకు వెళ్ళు అన్నాడు. వెంటనే దుర్వాసుడు పరుగు పరుగున వైకుంఠానికి వెళ్ళి వాసుదేవ పరంధామ నారాయణ అంటూ శ్రీ మహావిష్ణువు కాళ్ల మీద పడి, ప్రభు, అతి భయంకరమైన అగ్నిజ్వాలలతో పదునైన అంచులతో ఈ విష్ణుచక్రం నా వెంట పడుతోంది, రక్షించు అనగానే విష్ణువు, నాయనా, ఇప్పుడు ఆ చక్రం నా చేతిలో లేదు, దానిని అంబరీషుడి రక్షణ కోసం పంపాను. అది ఇప్పుడు అంబరీషుడి మాట తప్ప నా మాట కూడా వినదు. నువ్వు చేసిన అపరాధం క్షమించరానిది. పరమభక్తుణ్ణి, నిరపరాధిని, నీకు అన్నం పెట్టాలనుకున్న పుణ్యాత్ముణ్ణి నోటికి వచ్చినట్లు శాపం పెట్టావు. పోనీ అను నేను స్వీకరించాను. నువ్వు చేసిన అపరాధాన్ని నేను భూలోకంలో అవతరించి తీర్చుకోవాల్సి వస్తుంది. అంతటితో ఆగకుండా అంబరీషుణ్ణి చంపాలనుకున్నావు. అందుకే సుదర్శనం నీ వెంట పడింది. వెళ్ళి ఆ అంబరీషుణ్ణి పట్టుకో, ఆయన తప్ప నిన్నెవ్వరూ కాపాడలేరు అనగా దుర్వాసుడు అంబరీషుడి దగ్గరకు వెళ్ళాడు. ఇరవై ఐదవ రోజు ఇంతవరకు ఈ కథ విని కథాక్షతలు తలపై వేసుకోవాలి. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.